హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా? టైం కరెక్ట్ గా ఈవినింగ్ 4 అయింది. ఈ రోజు క్లైమేట్ చాలా బాగుంది కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ప్లేస్ కి తీసుకెళ్ళబోతున్నాను. ఇదే అండి ఆ ప్లేస్, పెద్ద పార్క్. ఇక్కడ హోలీ సెలబ్రేట్ చేస్తున్నారు. అప్పుడే అందరూ కలర్స్ తో కలకలలాడిపోతున్నారు. పార్క్ మొత్తం ఫుల్ గా నిండిపోయింది. స్టేజ్ షోలు, లైవ్ మ్యూజిక్లు ఉన్నాయి. హోలీ అంటే మన ఇండియన్స్ సెలబ్రేట్ చేసుకుంటాం కదా, కానీ న్యూజిలాండ్ లోని మన ఇండియన్స్ హోలీ సెలబ్రేట్ చేసుకుంటుంటే ఇక్కడ ఫారినర్స్ కూడా ఇందులో జాయిన్ అయ్యి రంగులు జల్లుకుంటున్నారు. అంత బాగా నచ్చింది వాళ్ళకి మన హోలీ పండుగ. అటు చూడండి ఎంత మంది వచ్చారో, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఈ రంగుల్లోని ఎవరో ఏంటో అసలు గుర్తుపట్టలేకపోతున్నాము. న్యూజిలాండ్ లోని మన ఇండియన్స్ దీపావళి బాగా సెలబ్రేట్ చేస్తారు. మళ్ళీ దాని తర్వాత అంత బాగా సెలబ్రేట్ చేసుకునేది ఈ హోలీ పండుగే. ఈ రెండు ఈవెంట్స్ కి ఫారినర్స్ కూడా ఇన్వాల్వ్ అవుతారు. మన ఫెస్టివల్స్ ని వాళ్ళు బాగా గౌరవిస్తారు.
They're big clouds of color. And Krishna has a full pot of color. And they're playing, and everyone is leaving their homes to play Holi. It's a wonderful song. And I'm joined here by Ramani as well. And we're going to teach you the moves. Are you guys ready?
ఈవిడే పాడుతూ డ్యాన్స్ చేస్తున్నారు. మేమంటే 4 o'clock వచ్చాం, కానీ ఈ ఈవెంట్ ఆఫ్టర్నూన్ 2కి స్టార్ట్ అయింది. ఎవ్రీ ఇయర్ ఇంతే బాగా సెలబ్రేట్ చేస్తారు. మన కమ్యూనిటీ అంతా యూనిటీగా ఉండాలని చెప్పి ఇలాంటి ఈవెంట్స్ బాగా సెలబ్రేట్ చేస్తారు. ఈ పాటకి జనాల్లో ఊపొచ్చేస్తుంది, అందరూ ఎగిరేస్తున్నారు. ఇది 9th year అనమాట హోలీ సెలబ్రేట్ చేస్తున్నారు. హోలీ అంటేనే కలర్స్ కదా. పెద్ద పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయి ఒక్కొక్కరి చేతిలో. Last week children's day celebrate చేశారు, మీకు చూపించాను కదా ఎలా సెలబ్రేట్ చేశారో. ఆ వీడియో మీరు ఇంకా చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీక్ HoliCelebrations ఉన్నాయి కదా, నెక్స్ట్ వీక్ మల్టీ కల్చరల్ event ఉంది, మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇక్కడ చాలా రకాల స్ట్రీట్ ఫుడ్స్ పెట్టారు. స్టేజ్ మీద ఉన్నోళ్ళే కాదు, స్టేజ్ కింద ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా డాన్స్ చేస్తున్నారు.
ఈవిడొక్కావిడ ఈవిడ ప్రపంచంలో డాన్స్ బాగా చేసుకుంటున్నారు. అసలు మన ఇండియన్స్ హోలీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు అంటే,
आज चकरिएरी जान चढ़ी रे जान बड़ी मस्तानी बिला।
హోలీ అంటే అగ్ని. హోలీని హోలికా పూర్ణిమ అని కూడా అంటారు. ఇది ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజు వచ్చిన పండుగ. రాక్షసులందరికీ రాజు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడికి కొడుకు ప్రహ్లాదుడు, అది మనందరికీ తెలుసు. ప్రహ్లాదుడికి విష్ణుమూర్తి అంటే భక్తి. ప్రతిరోజు విష్ణుమూర్తిని కొలుస్తాడు. అదేమో హిరణ్యకశిపుడికి అస్సలు నచ్చదు. కొడుకని కూడా కనీసం చూడకుండా ప్రహ్లాదుడిని చంపేయాలని చూస్తాడు. అందుకని వాళ్ళ చెల్లి హోలిక అని పిలుస్తాడు. వాళ్ళ చెల్లి హోలిక కూడా ఇంకొక రాక్షసి. తనకేమో చాలా శక్తులుంటాయి. ఆ శక్తిని ఉపయోగించి ప్రహ్లాదుడిని మంటల్లోకి తోసేయ్ అని హిరణ్యకశిపుడు వాళ్ళ చెల్లికి చెప్తాడు. సరే అని చెప్పి ప్రహ్లాదుడిని ప్రేమగా పిలిచి ఒళ్ళో కూర్చోపెట్టుకుని సడన్ గా మంటల్లోకి తోసేస్తది. కానీ ప్రహ్లాదుడు విష్ణుమూర్తి భక్తుడు కదా, ప్రాణాలతో బయటపడతాడు. చివరికి ఆ మంటల్లో హోలికాదేవి కాలిపోతది. అందుకనే ఎవరికైనా చెడు చేయాలని చూస్తే మళ్ళీ వాళ్ళకే ప్రాబ్లం వస్తుంది. మొత్తానికి హోలికా రాక్షసి దహనం అయిపోయింది కదా, అందుకని ఆ రోజుని హోలీ అని పిలుస్తారని అంటారు. కృష్ణుడి పాట. డోలిక అంటే ఉయ్యాల. చిన్ని కృష్ణుడిని ఫాల్గుణ మాసంలో పూర్ణిమ తిథిలో ఉయ్యాల్లో వేశారట. అందుకని పశ్చిమ బెంగాల్లోని ఈ హోలీ రోజునే ఆ చిన్ని కృష్ణుడి బొమ్మని ఉయ్యాల్లో వేసి డోలికోత్సవం జరుపుకుంటారట. ఈ హోలీ రోజునే శ్రీకృష్ణుడిని రాధని ఉయ్యాల్లో కూర్చోపెట్టి రంగులు రాసేవారట. ఇలా చాలా రకాల కథలున్నాయి ఈ రోజుకి. అందుకేనేమో ఈరోజు స్టేజ్ పర్ఫార్మెన్స్ సాంగ్స్ అన్నిటిలోని కూడా శ్రీకృష్ణుడి సాంగ్స్ ఎక్కువగా వినిపించాయి. ఇప్పుడు ఇంకొంతమంది స్టేజ్ ఎక్కారు. మన ఇండియన్స్ అందరూ ఒకటయ్యి ఇంత బాగా న్యూజిలాండ్లోని హోలీ సెలబ్రేట్ చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. ఈ హోలీ పండుగే కాదు, ఏ పండుగైనా మన ఇండియన్స్ ఎక్కడున్నా కూడా అందరూ కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇది నేను వీడియో కోసం చెప్పిన మాట కాదు, నా మనసులో అనుకుంటున్న మాట. అందరూ గొప్ప హుషారుగా ఉన్నారు. ఇలా ముగ్గురు ఎంత దూరంగా నించొని చూస్తున్నారు, ఎక్కడ రంగులేసేస్తారా అని. ఇగుండు మనోడు మీకే హాయ్ చెప్తున్నాడు. మొత్తం రంగులే రంగులు.
ఇంకా అయిపోయిందండి హోలీ సెలబ్రేషన్. అందరూ బాగా అలసిపోయారు. ఇదిగోండి ఇక్కడ కొన్ని రకాల లోకల్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇందాక మీకు చెప్పాను కదా ఈ హోలీని ఒక పెద్ద పార్క్ లో సెలబ్రేట్ చేశారు అని. ఈ పార్క్ చాలా బాగుంటదండి. ఇదిగోండి చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉందో. క్లైమేట్ బాగుంటే గనక ఫ్యామిలీతోనే అందరూ ఎక్కువగా వస్తూ ఉంటారు. పిల్లలు ఆడుకోవడానికి చాలా రకాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడనే కాదు న్యూజిలాండ్ లోని పార్కులు ఎక్కువగానే ఉంటాయి. అండ్ ఆ పార్క్ పక్కనే బీచ్లు కూడా ఎక్కువగా ఉంటాయి. న్యూజిలాండ్ లో ఉన్న మంచి మంచి ప్లేసెస్ అండ్ ఈవెంట్స్ ని, ఇక్కడ కల్చర్ ని ఫ్యూచర్ వీడియోస్ లో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దానికన్నా ముందు ఈ పార్క్ ఎలా ఉందో చూడండి.